కాదు.
ఏ మేము ముద్దాయి కోసం వెళ్తాం మేడం.
మీరు అవసరం లేదు. మీ మీ రండి, వస్తాను.
కరెక్ట్ కాదు.
నేను కూడా మీ ఎమ్మెల్యే గారి ఇంటికి వస్తాను, రండి.
రండి స్టేషన్ కాడికి రండి, వీడిని తీసుకొని రండి.
ఏమనుకుంటున్నారు? వస్తాను, వస్తానండి, రండి.
లోపల ఉన్నాడు కదా, స్టేషన్ తీసుకొని రండి.
ఆపండి, తీయండి, చేయి తీయండి కారు మీద నుంచి.
మేమైతే మాత్రం వెళ్ళం మేడం దీంట్లో.
కారు తీ, చేయి తీయండి అన్న సుబ్బనాయుడు గారు, చేయి తీయండి, చేయి తీయండి, చేయి తీయండి.
మేడం మీకు ఒకటి చెబుతా, మేము మీరు చెబితే వినం మేడం, మీరు చెబితే వినం.
ఎవరు ఎవరు చెప్తే? అవును, మీ ఎమ్మెల్యే చెప్తే వింటారు.
కేసులో ముద్దాయిని తీసుకెళ్తాం అంటే అట్టు ఊరుకుంటాం?
ఏమా ఏముద్దాయండి? ఏం కేసు?
ఇదిగో కేసులో ముద్దాయి లోపల ఉన్నాడు, కేసు కట్టాం.
ఏం కేసు? కేసు లేదండి. మూసేయి కారు, మూసేయి, మూసేయండి. ఏమండి చెప్తున్నా, పద్ధతిగా జరగండి.
బాయ్
ఎస్ఐ గారు, ఎస్ఐ గారు జరగండి, ఎస్ఐ గారు జరగండి.
బాయ్ ఆపు.
సిఐ గారు పద్ధతి కాదు, సిఐ గారు పద్ధతి కాదు.
బాయ్ కారు అడ్డం పెట్టు, బాయ్ కారు అడ్డం పెట్టు, కారు తీసుకొచ్చి అడ్డం పెట్టు,
మూసేయి, మూసేయి.
కారు అడ్డం పెట్టు.
ఏమంటున్నాను? తిరగొద్దా మేము రోడ్ల మీద?
మేడం ముద్దాయిని తీసుకొని తిరగద్దు, మీరు తిరగండి.
తిరగొద్దా? ఆపండి సిఐ గారు, ఆపండి, ఆపండి. అమ్మా అమ్మా మర్యాద ఇస్తున్నా.
ముద్దాయిని తీసుకొని మాత్రం తిరగద్దు, ముద్దాయిని తీసుకొని మాత్రం తిరగద్దు మీరు.
సిఐ గారు నా కారు మీద మీరు చేయలేదు, సిఐ గారు నా కారు మీద చేయదు.
కేసులో ముద్ద కాదు మేడం, మీరు చేసేది మాత్రం కరెక్ట్ కాదు ఇది.
నేనేం మీరు చేసేది కరెక్ట్ కాదు.
వాడిని ఎట్లా తీసుకొని వెళ్ళి తిరుగుతారు మేడం?
తప్పుడు కేసులు ప్రోత్సహిస్తున్నారు మీరు. నేను మీకు మర్యాద ఇస్తున్నా, మీరు పద్ధతి మించి, మీరు పద్ధతి మూసేయి, మూసేయండి.
తప్పుడేంది మేడం? మీకు తెలుసు కదా మేడం, ఏ కంప్లైంట్తో సహా ఉంది.
ఎస్ఐ గారు జరగండి, ఎస్ఐ గారు జరగండి.
అవసరం లేదు బాయ్, ఆపండి బాయ్, ఆపండి, పోవటానికి లేదు.
నా కారు ఆపడానికి మీరెవరు?
కారులో ముద్దాయిని డోర్ తీసి చూపించండి మేడం.
నా కారు ఆపడానికి మీరెవరు? మీరెవరు నా కారు ఆపడానికి?
మీరు కారులో డోర్ తీసి చూపించండి, మేము పంపించాం బాయ్, ఆపండి.
పద్ధతి కాదు. మూసేయి. ఎస్ఐ గారు జరగండి.
ఏ మేము పోలీసులు తొక్కించుకొని పోతారా మీరు?
బాయ్ బాయ్
ఒక్క నిమిషం,
ఏ బాబా ఉండమ్మా, మేము
తగిలింది అనుకో ఇబ్బంది పడతావు.
ఒక్క నిమిషం. సిఐ గారు, సిఐ గారు ఏంది అసలు?
పోలీసులు ఆపు, మేము పోలీసులు తొక్కించుకొని పోతావా నువ్వు?
ఏంది సిఐ గారు?
ఉండు.
సిఐ గారు ఇది పద్ధతి కాదు.
కాదు మేడం, వాడిని అయితే వాడిని అయితే మాత్రం వదిలిపెట్టం మేడం, ఇది పద్ధతి కాదు.
సిఐ గారు పద్ధతి కాదు ఇది.
పక్కరండి.
జరగండి.
ఏ బాయ్, ఇది మాత్రం పద్ధతి కాదు.
నా నా కార్ నా కార్ ఆపడానికి వీల్లేదు.
ముందుకు వెళ్తే మాత్రం మా వాళ్ళకి ఏదైనా జరిగితే మాత్రం ఊరుకునేది లేదు.
సిఐ గారు నా కార్ ఆపడం పద్ధతి కాదు.
లాగుది వాడిని అయితే మాత్రం తీసుకెళ్లాల్సిందే మేము, కుదరదు.
సిఐ గారు జరగండి, సిఐ గారు జరగండి.
మేము మేము మేడం గుర్తుపెట్టుకోండి మేడం, వాడు కేసులో ముద్దాయి అని చెప్పి మేము చెప్పాము.
ఎవరు లేరు ఇక్కడ, ఎవరు లేరు, జరగండి.
మీరు లేకపోతే డోర్ ఓపెన్ చేయండి.
సిఐ గారు మీరు పద్ధతి కాదు, జరుగుతున్నా, జరగండి అయ్యా, జరగండి.
మేము మేము అడిగి అడిగి బాయ్ డ్రా బాయ్ డ్రా డ్రాండి.
ఎస్ఐ గారు, ఎస్ఐ గారు ఒక నిమిషం జరగండి.
మేమైతే మేమైతే
ఏం రౌడీజం చేస్తున్నారా?
మేడం
మేడం డోర్
తీసుకోండి సిఐ గారు, సిఐ
ముద్దాయి ఉన్నారు,
ఓపెన్ చేయండి మేడం,
గారు తీసుకురండి.
తీయండి.
ఒకసారి జరగండి.
మేడం డోర్ ఓపెన్ చేయండి, డోర్ ఓపెన్ చేయండి, మేము వెళ్ళిపోతాం.
డోర్ ఓపెన్ చేయండి మేడం.
ఏం కేసు అయ్యా? ఏం కేసు?
మా దగ్గర రూరల్లో కేసు అయింది, రండి.
ఏం కేసు? కాదు, మీరు అవసరం లేదు.
ఏం మేము ముద్దాయి కోసం వెళ్తాం మేడం,
మీ మీ రండి, వస్తాను.
కరెక్ట్ కాదు.
నేను కూడా మీ ఎమ్మెల్యే గారి ఇంటికి వస్తాను, రండి.
రండి స్టేషన్ కాడికి రండి, వీడిని తీసుకొని రండి.
ఏమనుకుంటున్నారు? వస్తాను, వస్తానండి, రండి.
లోపల ఉన్నాడు కదా, స్టేషన్ తీసుకొని రండి.
ఆపండి, తీయండి, చేయి తీయండి కారు మీద నుంచి.
మేమైతే మాత్రం వెళ్ళం మేడం దీంట్లో.
కారు తీ, చేయి తీయండి అన్న సుబ్బనాయుడు గారు, చేయి తీయండి, చేయి తీయండి, చేయి తీయండి.
మేడం మీకు ఒకటి చెబుతా, మేము మీరు చెబితే వినం మేడం, మీరు చెబితే వినం.
ఎవరు ఎవరు చెప్తే? అవును, మీ ఎమ్మెల్యే చెప్తే వింటారు.
కేసులో ముద్దాయిని తీసుకెళ్తాం అంటే అట్టు ఊరుకుంటాం?
ఏమా ఏముద్దాయండి? ఏం కేసు?
ఇదిగో కేసులో ముద్దాయి లోపల ఉన్నాడు, కేసు కట్టాం.
ఏం కేసు? కేసు లేదండి. మూసేయి కారు, మూసేయి, మూసేయండి. ఏమండి చెప్తున్నా, పద్ధతిగా జరగండి.
బాయ్
ఎస్ఐ గారు, ఎస్ఐ గారు జరగండి, ఎస్ఐ గారు జరగండి.
బాయ్ ఆపు.
సిఐ గారు పద్ధతి కాదు, సిఐ గారు పద్ధతి కాదు.
బాయ్ కారు అడ్డం పెట్టు, బాయ్ కారు అడ్డం పెట్టు, కారు తీసుకొచ్చి అడ్డం పెట్టు,
మూసేయి, మూసేయి.
కారు అడ్డం పెట్టు.
ఏమంటున్నాను? తిరగొద్దా మేము రోడ్ల మీద?
మేడం ముద్దాయిని తీసుకొని తిరగద్దు, మీరు తిరగండి.
తిరగొద్దా? ఆపండి సిఐ గారు, ఆపండి, ఆపండి. అమ్మా అమ్మా మర్యాద ఇస్తున్నా.
ముద్దాయిని తీసుకొని మాత్రం తిరగద్దు, ముద్దాయిని తీసుకొని మాత్రం తిరగద్దు మీరు.
సిఐ గారు నా కారు మీద మీరు చేయలేదు, సిఐ గారు నా కారు మీద చేయదు.
కేసులో ముద్ద కాదు మేడం, మీరు చేసేది మాత్రం కరెక్ట్ కాదు ఇది.
నేనేం మీరు చేసేది కరెక్ట్ కాదు.
వాడిని ఎట్లా తీసుకొని వెళ్ళి తిరుగుతారు మేడం?
తప్పుడు కేసులు ప్రోత్సహిస్తున్నారు మీరు. నేను మీకు మర్యాద ఇస్తున్నా, మీరు పద్ధతి మించి, మీరు పద్ధతి మూసేయి, మూసేయండి.
తప్పుడేంది మేడం? మీకు తెలుసు కదా మేడం, ఏ కంప్లైంట్తో సహా ఉంది.
ఎస్ఐ గారు జరగండి, ఎస్ఐ గారు జరగండి.
అవసరం లేదు బాయ్, ఆపండి బాయ్, ఆపండి, పోవటానికి లేదు.
నా కారు ఆపడానికి మీరెవరు?
కారులో ముద్దాయి డోర్ తీసి చూపించండి మేడం.
నా కారు ఆపడానికి మీరెవరు? మీరెవరు నా కారు ఆపడానికి?
మీరు కారులో డోర్ తీసి చూపించండి, మేము పంపించాం బాయ్, ఆపండి.
పద్ధతి కాదు. మూసి. ఎస్ఐ గారు జరగండి.
ఏ మేము పోలీసులు తొక్కించుకొని పోతారా మీరు?
బాయ్ బాయ్
ఒక్క నిమిషం,
ఏ బాబా ఉండమ్మా,
తగిలింది అనుకో ఇబ్బంది పడతావు.
ఒక్క నిమిషం.
పోలీసులు ఏ పోలీసులు తొక్కించుకొని పోతావా నువ్వు?
సిఐ గారు, సిఐ గారు ఏంది అసలు ఏంది? సిఐ గారు, సిఐ గారు ఇది పద్ధతి కాదు.
ఉండో కాదు మేడం, వాడిని అయితే వాడిని అయితే మాత్రం వదిలిపెట్టం మేడం, ఇది పద్ధతి కాదు.
సిఐ గారు పద్ధతి కాదు ఇది.
పక్కరండి.
జరగండి.
ఏ బాయ్, ఇది మాత్రం పద్ధతి కాదు.
నా నా కార్ నా కార్ ఆపడానికి వీల్లేదు.
ముందుకు వెళ్తే మాత్రం మా వాళ్ళకి ఏదైనా జరిగితే మాత్రం ఊరుకునేది లేదు.
సిఐ గారు నా కార్ ఆపడం పద్ధతి కాదు.
లాగుది వాడిని అయితే మాత్రం తీసుకెళ్లాల్సిందే మేము, కుదరదు.
సిఐ గారు జరగండి, సిఐ గారు జరగండి.
మేము మేము మేడం గుర్తుపెట్టుకోండి మేడం, వాడు కేసులో ముద్దాయని చెప్పి మేము చెప్పాము.
ఎవరు లేరు ఇక్కడ, ఎవరు లేరు, జరగండి.
మీరు లేకపోతే డోర్ ఓపెన్ చేయండి.
సిఐ గారు మీరు పద్ధతి కాదు, జరుగుతున్నా జరగండి.
మేము మేము అడిగి అడిగి బాయ్ రా బాయ్ రా రండి.
అయ్యా జరగండి. ఎస్ఐ గారు, ఎస్ఐ గారు ఒక్క నిమిషం జరగండి.
మేమైతే మేమైతే
ఏం రౌడీజం చేస్తున్నారా?
మేడం
మేడం డోర్
తీసుకోండి సిఐ గారు, సిఐ
ముద్దాయి ఉన్నారు,
ఓపెన్ చేయండి మేడం.
గారు తీసుకురండి.
తీయండి,
ఒక్కసారి జరగండి.
మేడం డోర్ ఓపెన్ చేయండి, డోర్ ఓపెన్ చేయండి, మేము వెళ్ళిపోతాం.
డోర్ ఓపెన్ చేయండి మేడం.
ఏం కేసు అయ్యా? ఏం కేసు?
మా దగ్గర రూరల్లో కేసు అయింది, రండి.
ఏం కేసు?